ప్రభుకు మహిమ కలుగును గాక. మనము ఇది చెన్నైలో చెన్నైలో ఆ దిద్దుమానమైన తోమా యొక్క సమాధి దగ్గర ఉన్నాము. సో ఆయన గారు ఇక్కడే మరి యేసు ప్రభు శిష్యుడైన తోమా ఈ స్థలంలోనే చనిపోయారు. ఇక్కడ మనం చూస్తున్నాము ఇక్కడ మనం చూస్తున్నాము ఈ ఇది ఇదంతా కూడా దేవుని సన్నిధితో సన్నిధితో ఉన్న ప్రాంతం. ఎందుకంటే యేసు ప్రభు యొక్క ప్రార్థన జీవితాన్ని ప్రాముఖ్యంగా ఎరిగిన తోమా ఈ స్థలంలోనే మనం ప్రార్థన చేసినట్టుగా చూస్తున్నాం. ఇక్కడ మీరు చూడండి, తోమా గారి యొక్క ఆనవాళ్ళను మనం చూస్తూ ఉన్నాము. తోమా గారు ఎలాగైతే క్రీస్తు కోసం హతసాక్షి అయ్యాడో మనం ఇక ఇక ప్రాంతంలో మనం చూస్తూ ఉన్నాము. తోమా గారు ఈ స్థలంలోనే యేసు ప్రభు కొరకు హతసాక్షి అయిపోయారు. ఆయన ప్రభు కోసం ప్రాణం పెట్టి ప్రాణం పెట్టిన ప్రాంతం ఇది. మరి ఇక్కడంతా కూడా మరి యేసు ప్రభు శిష్యుడైన తోమా ఎలా మరణించాడో ఆయన ప్రార్థించిన స్థలం అంతా మనం చూడబోతున్నాం ఈ ప్రాంతంలో. ఇదంతా కూడా ఆయన ప్రార్థన చేసుకోవడానికి గడిపిన ప్రాంతం. యేసు ప్రభు ప్రార్థన చేసుకోవడానికి ఆయన ఈ ప్రాంతానికి వెళ్ళాడు. దాదాపుగా చాలా మంది ఇదిగో ఈ ప్రాంతంలో దేవుని సన్నిధిని అనుభవించడానికి వస్తున్నారు. యేసు ప్రభు యొక్క యేసు ప్రభు దగ్గర అనుమానస్తుడుగా ఉన్న ఈ తోమా భారతదేశంలోకి వచ్చి చేసిన అమూల్యమైన పరిచర్యను మనం ఇక్కడ చూడబోతా ఉన్నాం. చూడండి, చాలా మంది ఈ రోజున మరి తోమా గారి యొక్క సమాధిని చూడడానికి చాలా మంది వస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో తోమా గారు మరణించారు. ఈ స్థలంలోనే తోమా గారు తాను ప్రార్థించడానికి వెళ్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. రండి, చాలా దగ్గరలో ఉన్నాం మనము. తోమా గారి యొక్క సమాధిని దగ్గరికి వెళ్ళడానికి వెళ్తా ఉన్నాం. ఇంత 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 కొండ ప్రాంతాన్ని ఆయన ప్రార్థనలో గడుపుతున్నట్టుగా మనం చూస్తున్నాం. యేసు ప్రభు కూడా ఆయన రాత్రంతా ప్రార్థన చేశాడు కాబట్టి మరి తోమా శిష్యుడైనటువంటి తోమా, ఇదిగో చూడండి, ఎంతో మంది ఈ రోజున చెన్నైలో యేసు ప్రభు గారి యొక్క చూస్తా ఉన్నాం.
பரத் ரெட்டின்னு நினைச்சிருக்காங்க.
ఈ ప్రాంతం అంతా ఇదంతా ఆయన నడిచిన ఏరియా, ఇదంతా కూడా ఆయన నడిచిన ఏరియా. మరి మీకు కూడా మీకు కూడా మీరు కూడా చెన్నైలో మీరు కూడా చెన్నైలో మీరు కూడా చెన్నైలో వచ్చి యేసు ప్రభుతో ఉన్న శిష్యుడైనటువంటి తోమా మరి ఆయన ఇంత ఇన్ని మెట్ ఇంత పెద్ద కొండనెక్కి కేవలం ప్రార్థించడానికి వెళ్ళాడు.
కేవలం ప్రభుతో గడపడానికే ఇంత పెద్ద కొండ ఎక్కి ప్రభువును కలుసుకున్నాడు ఆయన. మరి నేను చాలా సంతోషిస్తా ఉన్నాను, ఆయన సన్నిధిని ఇక్కడ నేను కనుగొన కనుగొనగలుగుతున్నాను. చూడండి, యేసు ప్రభు ఎంతగా ప్రార్థన చేశాడో ఆయన శిష్యుడైన తోమా అంతగా ప్రార్థన చేస్తున్నాడు. చూడండి, ఎంత పెద్ద కొండను ప్రతిరోజు ఆయన ఎక్కేవాడు. ఇక్కడ మనం చూస్తున్నాం, చాలా దగ్గరలో ఉన్నాము. ఆయన గారి యొక్క ఆయన గారు నడిచిన ప్రాంతం ఇదంతా కూడా. రండి, నాతో పాటు మనం వెళ్దాం. ఇక్కడ మీరు చూస్తున్నారు తోమా గారు, ఇక్కడ మీరు చూస్తున్నారు తోమా గారి యొక్క ఆనవాళ్ళను మనం చూస్తున్న ఆయన శిష్యులతో మరి యేసు ప్రభు యొక్క దివ్యమైన మరణాన్ని జ్ఞాపకం చేస్తున్నట్టుగా మనం చూస్తా ఉన్నాం. చెన్నైలో నిజంగా ఈ ప్రాంతం అంతా దీవించబడడానికి కారణము ఈ దైవజనుడి యొక్క సేవ అని చెప్పాలి. దాదాపుగా దగ్గరికి వచ్చేసి మనము ఈ ప్రాంతం అంతా మరి మీ అందరికీ తెలుసు, తోమా గారు అసలు మరి దేవుణ్ణి ఎంతో అనుమానించేవాడు. అంతలా అనుమానించేవాడు ఎలా ప్రభు కోసం ప్రాణం పెట్టాడో మనము గమనించాల్సిన విషయం. మీరు చూస్తున్నారు ఇక్కడ తోమా గారు ఇంత పెద్ద కొండనెక్కాడు చెన్నైలో. చెన్నైలో ఈ కొండ ప్రాంతం అంతా కూడా ప్రభుతో గడిపాడు. నిజంగా నేను చాలా సంతోషిస్తా ఉన్నాను ఆయన యొక్క. రండి, దాదాపుగా దగ్గరకు వచ్చేసాము. ఎక్కడైతే రాజు మరి రాజు కలిసి అందరు కలిసి తోమా గారిని చంపేశారో ఆ ఆ ఏరియాకి వచ్చేసాం మనం. ఇదిగో చూడండి, యేసు ప్రభు గారితో ఉన్నటువంటి ఆనవాళ్ళన్నీ మనం ఇక్కడ చూస్తా ఉన్నాము. తోమా గారు ప్రభుతో ఉన్నాడు. అదొక పవిత్రమైన, ఇదొక పరిశుద్ధమైన ప్రాంతంలో అడుగు పెట్టాడు. చూస్తున్నాం మనం తోమా గారి యొక్క మంచి అలా ఇక్కడ చూడండి, తోమా గారి యొక్క చేతిలో దేవుని వాక్యం. వా, what a beautiful place it is. ఇక్కడ మనం మరి ప్రభు కోసం ప్రార్థన చేసిన స్థలం ఇదిగో. మనం కొంచెం ముందుకెళ్తే ఆయన గారు ప్రార్థన చేసిన స్థలం ఉంది. అసలు చాలా విచిత్రం ఏంటంటే మరి ప్రభు కోసం ఎలా ఆయన హతసాక్షి అయిపోయాడు. అసలు అనుమానిస్తుడు.
దిదుమ ఈ తోమ ప్రభు కోసం ఎలా హతసాక్షి చేయడం అనేది నిజంగా మనం ఆలోచించాల్సిన విషయం. ప్రభు కోసం ఇంతలా ప్రాణం పెట్టగా ఆనాడు ఆనాడు రాజు వచ్చి ఇదిగో ఈ తోమ గారిని ఇదిగో సువార్త ప్రకటించినందుకు, కరపత్రికలతో సువార్త చేసినందుకు ఆయన్ని చంపేసినట్టుగా మనం చరిత్రలో చూస్తూ ఉన్నాం. దాదాపుగా యాభై రెండు యాభై రెండు యాభై రెండవ ఆ సంవత్సరంలో దాదాపుగా మొట్టమొదటి శతాబ్దంలో యేసు ప్రభు పరలోకానికి వెళ్ళిన తర్వాత ఇదిగో ఆయన ప్రభు కోసం జీవిస్తున్న ఇదిగో ఈ సంఘటన మనం చూస్తూ ఉన్నాము. రండి, కొద్దిగా సమయం అయితే మన మనం గారు మనము.